అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా మరొకసారి మరి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం ఈ కార్యక్రమానికి. వేదిక మీద ఉన్న సభ్యులు, గౌరవ సభ్యులకు కూడా అందించవలసిందిగా కోరుతున్నామండి.
వచ్చినాయండి, వచ్చినాయి. అదే చెరువు మ్యాట్
గా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ధనం మరి డైరెక్ట్ గా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసేటువంటి పథకంగా అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్
లక్ష రెండు లక్షలు మాదండి. చెప్పమంటారండి?
వస్తాను.
నిధి పథకాన్ని మరి ఈవేళ మనం లాంఛనంగా,
అలాగే. మాది గొడవపడే గ్రామం అండి. గవర్నమెంట్ మాకు సబ్సిడీ మీద డ్రోన్ ఇచ్చిందండి. అలాగే మాకు ట్రైనింగ్ కూడా ఇప్పించారు. పదిహేను రోజులు గుంటూరులో ట్రైనింగ్ ఇప్పించారు.
అదేవిధంగా మూడు మండలాలకు సంబంధించినటువంటి
ఈ డ్రోన్తో పాటు మాకు రెండు సెట్ ఐదు సెట్లు బ్యాటరీలు, రెండు ఛార్జర్లు, ఒక రిమోట్, కొన్ని స్పేర్ పార్ట్స్ ఇచ్చారండి.
టీడీపీ, బీజేపీ తర్వాత జనసేన పార్టీ అధ్యక్షులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి పేరు పేరున ఆహ్వానిస్తున్నామండి.
ఈ డ్రోన్ మాకు వ్యవసాయం చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. నాలుగు మండలాలు
రైతుని అలా ప్రోత్సహిస్తూ గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
దయచేసి వేదిక మీదకి రావాల్సింది.
రోబో కం రోబో కంపెనీ డ్రోన్ అండి. ఇప్పటి వరకు మేము ఒక మూడు ఎకరాల దాకా స్ప్రేయింగ్ చేసాము. ప్రజెంట్ నాలుగు ఎకరాలు అంతా బాగానే చేయిస్తుంది.
సార్ ఒక్క రెండు నిమిషాలు అలాగే సార్, ఒక్క రెండు నిమిషాలు అలాగే యూనివర్సిటీ సాంగ్ కూర్చోండి sir.
రైతుల్ని ఇలా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
University song, university song
tank ఎంతండి?
ట్యాంక్ కెపాసిటీ వచ్చి పన్నెండు లీటర్లు అండి.
sir, university song చేసినటువంటి పెద్దలందరికీ కూడా వ్యవసాయ
వాయిస్.
చెప్పండి.
శాఖ మరియు కేవీకే ఉండి వారి ద్వారా ఆహ్వానం పలుకుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా
నమస్తే అండి, నా పేరు బాలాజీ అండి. మేము మామూలుగా గవర్నమెంట్ ద్వారాగా సబ్సిడీలో డ్రోన్ తీసుకున్నామండి. డ్రోన్తో పాటు మాకు వాళ్ళే ట్రైనింగ్ ఇది ఇచ్చారండి.
ఉండి ఉండి బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు తోగా రామ్మూర్తి గారు, అదేవిధంగా టీడీపీ ప్రధాన కార్యదర్శి జుత్తిక శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం.
పదిహేను రోజులు గుంటూరులో ట్రైనింగ్ ఇచ్చారు పదిహేను రోజులు. నెక్స్ట్ ఈ డ్రోన్ మాకు వ్యవసాయంలో స్ప్రేయింగ్ చేసుకోవడానికి వాడుకుంటున్నానండి. మాకు ఒక ఐదు సెట్లు బ్యాటరీలు, రెండు ఛార్జర్లు, ఓ రిమోటు, కొన్ని స్పేర్ పార్ట్స్ ఇచ్చారండి మాకు.
ఆకివీడు ఏఎంసీ చైర్మన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
గవర్నమెంట్ మాకు పది పది లక్షలు అని చెప్పి ఎనిమిది లక్షలు సబ్సిడీ ఇచ్చి రెండు లక్షలు మేము పెట్టుకున్నామండి. మీకు మాకు వ్యవసాయం చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. Thanks.
మినిమంగా తీసుకొని పది సెంట్లు కలిగిన ప్రతి రైతు, పది సెంట్లు అంతకన్నా ఎక్కువ ఉన్న ప్రతి రైతును కూడా ఈ బెనిఫిట్ అనేది అందజేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా వెబ్లాండ్లో ఉన్న ప్రతి రైతు కూడా, ప్రతి ఒక్క రైతును కూడా వ్యాలిడేషన్ చేసుకొని అక్కడ నుంచి ఏమైనా ఇష్యూస్ వస్తే ఏఓ గారికి, తహసీల్దార్ గారికి రికార్డ్స్ అనేవి ఇప్పించడం జరుగుతుంది.
ఇదంతా చేసుకున్న తర్వాత మళ్ళీ రైతు లేకపోతే central government, state government employees ఉన్నా, ఫోర్ వీలర్ ఉన్నా ఈ విధంగా రకరకాలుగా వాలిడేషన్ చేసుకొని లక్ష మూడు వేల మంది ఇప్పటి వరకు మనకి ఈ లబ్ధి అనేది ఈ రోజు చేకూరుతుంది. ఈ రోజు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుంది. దీనికి సంబంధించి one double five two one అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడే వాళ్ళ అర్జీ కూడా పెట్టుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రైతులకు దగ్గరగా ఈ సమాచారాన్ని చేరవేస్తూ ఎటువంటి అండ్ అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కూడా ఫీల్డ్ స్థాయిలో ఎంక్వైరీస్ చేసి అన్ని గ్రీవాన్సెస్ దాదాపు పద్నాలుగు వందల గ్రీవాన్సెస్ వస్తే మన జిల్లాలో అవన్నీ కూడా రిజాల్వ్ చేయడం జరిగింది. ముప్పై ఒకటి తేదీ వరకు టైం ఇచ్చారు. దఫా ఏడు వేలు మళ్ళీ అక్టోబర్లో అందజేయడం జరుగుతుంది. ఖరీఫాకి ఆరు వేలు మళ్ళీ జనవరికి. అంటే ఈ విధంగా ఖరీఫ్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా మన జిల్లాకి ఇది చాలా మంచి బాగా ఆధార ఆధారపడిన మన జిల్లా దాదాపు sixty percent of our G D P మన జిల్లా యొక్క స్థూల ఉత్పత్తి మొత్తం కూడా వ్యవసాయం నుంచి, ఆక్వారంగం నుంచి వస్తుంది.
రోడ్ వేయడం ఖాయం. దారి ఏర్పడుతూ ఉంటే పబ్లిక్ ఇప్పుడు మా గవర్నమెంట్ బిల్డింగ్స్ మూడు ఉన్నాయి, ఆ క్లాస్ పెడతాడు. government buildings ప్రభుత్వ అధికారులు పనికి దారికి అడ్డు వచ్చారంటే వెళ్తారు కోర్టుకి. కోర్టు ఏమంటుంది?
సో కాబట్టి ఖచ్చితంగా రైతులకి లబ్ధి చేకూర్చే ఒక మంచి స్కీమ్.
ప్రభుత్వ అధికారిని పని చేయొద్దు అంటుందా? తీసుకో, ప్రభుత్వానికి అవసరం, ప్రజల అవసరం అవుతుంది అంటుంది.
సో దీంట్లో కొన్ని గింజ కూడా మనం కొనడం జరిగింది.
అవుట్ ఇయ్యాలి వ్యవస్థని అవుట్ చేసేసాను.
దాదాపు లాస్ట్ రబీ సీజన్లో ఏడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నులు మనము దాదాపు లక్ష మంది రైతు సారీ డెబ్బై వేల మంది రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేయడం జరిగింది.
అన్నాను కొడుకే కదా వాడు. విశ్వనాథం వాడు వాడుకుని ఉద్యోగం వాడేలా
దాదాపు పదమూడు వందల కోట్లు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా డ్రోన్స్ సంబంధించి దాదాపు ఫార్టీ డ్రోన్స్ ఎస్హెచ్జి గ్రూప్స్కి ఇది మనం వాళ్ళ ఖర్చు కూడా తగ్గించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నేను చేశా, నేనుండగా డెవలప్ చేసింది ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్సూరెన్స్ అని బ్యాంక్ మొత్తం. ప్రజలకు ఏం అవసరం? ఎంఆర్ఓ ఆఫీస్ అవసరం.
అదేవిధంగా పొలం పిలుస్తుంది చూస్తే ప్రతి మంగళవారం, బుధవారం ప్రతి ఆర్ఎస్కేలో, ప్రతి మండలంలో కూడా ఇది పెట్టుకుంటూ రైతులకి సూచనలు, సలహాలు అందజే మనసారా కోరుకున్నాను.
ఫస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్ మార్చి ఎంఆర్ఓ ఆఫీస్ ఆఫీస్ ఇచ్చారు.
లాస్ట్గా చెప్పేసింది ఏంటంటే అగ్రికల్చర్ రంగం అంటేనే agriculture goes wrong nothing can go right. అంటే వ్యవసాయంలో ఏదైనా తప్పు దేశానికి వర్తిస్తుంది, అది మన వ్యవసాయం మన డిపార్ట్మెంట్ కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఏ రంగం బాగున్నా బాగున్నదన్నా ఖచ్చితంగా వ్యవసాయ రంగం బాగుండాలి. అండ్ మన భారత మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశం కానీ డెవలప్ అవ్వాలి అంటే ఖచ్చితంగా వ్యవసాయ రంగానికి ఎంతో ఎంతో అవలంబించుకొని మన అగ్రికల్చర్ రంగాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా, అండ్ ముఖ్యంగా కేవీకే వారికి నా ధన్యవాదాలు. Thank you.
వేసేయండి, డోర్ వేసేయండి.